హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న పదార్థాలు యాలకులు, శొంఠి, మిరియాలు. ఇవి దేనికి ఉపయోగిస్తాం అనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఈ వర్షాకాలం అంటే ఇంచుమించు ఆగస్టు నెల నుంచి డిసెంబర్ వరకు కూడా ఎక్కువగా గేదెలు, ఆవులు ఇంతాయండి. వాటి నుంచి వచ్చేటటువంటి మొట్టమొదటి పాలు ముర్రు పాలు అంటారు, జున్ను పాలు అవి. వాటిని తోడు పాలతో కలిపి మనం జున్ను తయారు చేసి తింటే ఆ జున్ను వల్ల మనకి ఎన్నో లాభాలండి. నిజంగా తల్లి నుంచి వచ్చే పాలు పిల్లలకి ఎలాగైతే బలం, జీవితాంతం వాళ్ళకి రోగనిరోధక శక్తి పెంచుతుందండి. అలాగే ఈ జున్ను పాలలో కూడా మనకి అటువంటి మంచి పోషకాలు ఉంటాయండి. రకరకాల విటమిన్లు, రకరకాల పోషకాలు, చెప్పలేనటువంటి బలవర్ధకమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ఉంటాయండి. చాలా మంచిదండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూస్తారా. ఇప్పుడు అవి జున్ను పాలు అండి. ఈ ఒరిజినల్ పాలు మా వాళ్ళ గేదె ఇంతే మంచి పాలు మాకు ఇస్తారు, వాటిని వండుకున్నాం. అవి తోడు పాలు. అవి ఇవి ఒక సేరు తీసుకున్నాను, అంటే 1 లీటర్, అవి 1 లీటర్ తీసుకున్నాను. ఇంచుమించు అంతే 2 లీటర్లు. దానికి సరిపడంత బెల్లం అండి. కొంచెం షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. బెల్లంలో ఉండేటటువంటి ఐరన్ మనకెంతో తీయదనమే కాకుండా అది కూడా మంచి బలమైంది. కాబట్టి ఇవి స్వచ్ఛమైనటువంటి గేదె పాలతో తయారు చేసిన జున్ను అండి. ఇది జున్ను పాలు ఎలా ఉంటాయంటే కొంచెం రంగు పసుపు రంగులో ఉంటాయండి. అంచేత నేనైతే ఒక పెద్ద పాత్ర తీసుకున్నాను. చెప్పాను కదండి, 1 లీటర్ 1 లీటర్ తీసుకుని. ఈ రోజుల్లో గేదెలు ఎక్కువ వెళ్తాయండి, ఆవులు వెళ్తాయండి. వాటి నుంచి వచ్చేటటువంటి పాలని ఇదివరకు కూడా గడ్డి వేసి, కొన్ని బట్టలు వేసి వాటిని ఎండబెట్టేసేసి దాచుకుంటారండి, దాచేవారు. ఆ రకంగా చేయటం వల్ల ఎప్పుడు కావాల్సినప్పుడు వాటిని ఉపయోగించి జున్ను తయారు చేసేవారు. ఇదివరకు రోజుల్లో, పూర్వ రోజుల నుంచి అవన్నీ ఉన్నాయంటాయి. మా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు అలాగే చేసేవారండి. పాలల్లో గుడ్లు వేసి ఎండబెట్టి దాచేవారు, కావాల్సిన జున్ను వండేవారు. చూసారండి, ఈ జున్ను పాలలో ఉండేటువంటి బలమైన మరి ఆ గుణాలను బట్టి మనం ఎప్పుడైనా వండుకు తినొచ్చండి. చిన్నపిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, ఎంత వయసు మళ్ళీ వాళ్ళకి తేలిగ్గా జీర్ణం అవుతుందండి జున్ను. ఎంతో రుచికరమైన అద్భుతమైన రుచి అండి ఇది. మంచి పోషక విలువలు ఉంటాయండి. రోగ నిరోధక శక్తి బాగా పెంచుతుందండి. జీవితాంతం కూడా ఎటువంటి రోగం రాకుండా వచ్చిన తట్టుకునే శక్తి కలిగి ఉంటుందండి. ఇమ్యూనిటీ పవర్ అంటారు దాన్ని. చూసారు ముర్రు పాలు చూసారు ఎలా పసుపు రంగులో ఉన్నాయండి. అవి 1 లీటర్ తీసుకున్నామండి. తర్వాత తోడు పాలు కూడా 1 లీటర్ తీసుకున్నాం. ఇంకా పడతాయి, ఇంకా పోసుకుంటే కూడా ఎక్కువ జున్ను కూడా గడ్డలాగా గట్టిగా చాలా బాగా వస్తుంది. మాకు ఇది సరిపోతుంది అనుకుని అవి 1 లీటర్, ఇవి 1 లీటర్ తీసుకున్నామండి. దానికి తగ్గట్లుగా ఇంచుమించు స్వీట్కి తగ్గట్టుగా మనం ఏ గ్లాస్ అయితే కొలుసుకుంటామో పాలు అదే గ్లాస్తో గ్లాసున్నర నేను బెల్లం వేసాను. మిగిలినటువంటి అర గ్లాసు పంచదార వేసానండి. దాంట్లో తప్పనిసరిగానండి చాలామంది యాలకులు మిరియాలు మాత్రమే వేస్తారండి. అలా కాదండి. మా అమ్మగారు మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా చిన్నప్పుడు ఏం చేసేవారంటే, మాకు చిన్నప్పటి నుంచి కూడా శొంఠి ఎక్కువ వేస్తారండి. శొంఠి, మిరియాలు, యాలకులు. ఖచ్చితంగా మిరియాలు శొంఠి ఎక్కువ ఉండాలండి జున్ను, లేకపోతే నీసు వాసన వస్తుంది, త్వరగా జీర్ణం అవ్వదు. కొంచెం కొంతమందికి పండిన వాళ్ళకి వాత గుణం కలిగి ఉంటుంది అని అనుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా శొంఠి వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి. మరి ఇవి నేను తీసుకున్న వాటికి నేనైతే ఒక 3 స్పూన్లు మిరియాలు వేసేసానండి. ఒక స్పూనున్నర శొంఠి వేసాను. యాలకులు ఇంచుమించు 15 వరకు వేసానండి. ఇవన్నీ కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టేసేసి బెల్లం చూడండి కొలుసుకున్నాము. దాంట్లో అది సరిపడంత పంచదార కూడా వేసుకున్నాము. పంచదార వేసుకుంటే జున్ను చాలా బాగుంటుందండి, మెత్త మెత్తగా చాలా మృదువుగా వస్తుందండి. అంతా బెల్లంతో వండుకుంటే కనుక కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని తప్పనిసరిగా పంచదార కూడా కలుపుకోవాలి. చూసారండి, నేను అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి బాగా పంచదారండి అది. అవి పంచదారతోనే మనం మిక్సీ పట్టుకుంటేనే బాగా నలుగుతాయండి యాలకులు, శొంఠి, మిరియాలు. లేకపోతే కొంచెం బరక బరకగా ఉంటాయి. కాబట్టి మనం మెత్తగా పొడి చేసుకోవాలంటే దానికి తప్పనిసరిగా పంచదార వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ రకంగా మనం ఈ జున్ను పాలను సిద్ధం చేసుకునండి. ఈ జున్ను చాలా ఆరోగ్యానికి ఎంత మంచి, చాలాసార్లు చెప్తున్నానండి, చాలా అంటే చాలా మంచిదండి. మరి కండరాలు బాగా పెరుగుతుంది చిన్నపిల్లలకి, బక్కగా ఉన్న పిల్లలకి జున్ను పెట్టడం వల్ల వాళ్ళకి మంచి బలం వస్తుందండి. అలాగే చర్మ సౌందర్యం కూడా పెరుగుతుందండి. ఇందులో విటమిన్స్ అధికంగా ఉంటాయండి ఎక్కువ. బి విటమిన్, కే విటమిన్, అలాగే B12 ఇలాంటి విటమిన్స్ ఉంటాయండి. అంచేత సి విటమిన్ కూడా ఉంటుంది. రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అందుచేత తప్పనిసరి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న జున్ను మొక్క అయినా మరి ఇలా నోట్లో వేసుకు తింటారండి. అంచేత మనం దొరికినప్పుడు తప్పక తినాలండి. నేనైతే అన్నీ బాగా మిక్స్ చేసేసాను. చూసారండి, బెల్లం అవన్నీ కూడా బాగా వేసి కలిపేసుకుని, బెల్లం కోరుకోవాలి. కోరేసుకుని బాగా కలిపేసుకుని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ముందుగానే ఒక పెద్ద గిన్నెలో కొంచెం నీళ్లు పోసి వేడి చేసుకోవాలి. అప్పుడు మనం వేడైనప్పుడు ఆ గిన్నె అడిగిన ఏదన్నా కొంచెం సపోర్ట్గా దీనికి స్టాండ్ లాంటిది వేసి పైన మనం కలుపుకున్నటువంటి గిన్నె పెట్టేసి దానికి సరిపడంత మూత పెట్టేసండి. దాంట్లో ఆవిరిపోకుండా పైన ఒక బేషన్ కానీ ఏదైనా మూత పెట్టేసేసి మేమైతే బరువు పెడతామండి. చూడండి, నేను ఖాళీ గిన్నె తీసుకున్నాను, దాంట్లో నీళ్లు పోసాను. ఆ నీళ్లు వేడెక్కే వరకు ఉంచి స్టవ్ వెలిగించి, చూడండి స్టవ్ వెలిగించాం కదా, ఆ నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం కలుపుకున్నటువంటి పాలు, బెల్లము, అలాగే మిరియాలు, శొంఠి, యాలకులు అన్నీ పంచదారతో కలుపుకున్నాం కదండి. ఆ పాలను బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పాల ఈ గిన్నెలో పెట్టేసుకోవాలి. మనం నీటి గిన్నెలో పెట్టుకోవాలి. కొంతమంది డైరెక్ట్గా పెట్టేసి అలా పెడితే ఇరిగిపోయినట్టు అయిపోతుంది జున్ను. అంచేత నీళ్ళ మీదే ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడికితే జున్ను చాలా మంచిది. వరకు నేను ఒకసారి జున్ను వీడియో పెట్టాను, చూడండి వాళ్ళు ఏమైనా చూడండి.
చూడండి, ఇలా పెట్టేసుకుని దాన్ని సరిపడంత మూత పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత దాని మీద ఇంకా కొంచెం బేషన్ ఒకటి బోర్లించి ఇంకొక గిన్నెలో పెట్టి దాని మీద బరువు పెట్టానండి. సన్నికాల రాయి పెట్టాను చూడండి, చాలా బరువు పెట్టాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే చుట్టుపక్కల ఆవిరంతా పోకుండా ఉంటుంది. ఆవిరి మీద ఉడికి జున్ను చల్లబడుతుంది. ఈ విధంగా జున్ను చాలామంది ఎలా పెట్టి అలా వండేస్తారు, 20 నిమిషాలు అంటే అలా వండకూడదండి. జున్ను నీసువాసన వచ్చేస్తే గట్టిపడదు. ఖచ్చితంగా మేమైతే గంట సేపు ఉంచేస్తామండి. సన్న సెక మీద మీడియంలో పెట్టేసి గంట సేపు ఉంచేస్తే పైకి చూడండి మిరియాలు అన్నీ కూడా తేరుకున్నాయి. మనకి ఇష్టమైతే దాంతో తినేయచ్చు, లేకపోతే స్పూన్తో తీసేసుకుని. చూసారా జున్ను ఎంత బాగా వచ్చిందో, ఎంత చక్కగా గడ్డలు గడ్డలాగా చాలా బాగా వచ్చిందండి జున్ను. చాలా స్వీట్గా చాలా మధురంగా ఉందండి. ఇంత మంచి ఆరోగ్యకరమైన జున్నును మీరు కూడా ఈ పాలు దొరికే టైంలో మీరు కూడా తప్పనిసరిగా వాటిని సంపాదించి తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ రోజుల్లో జలుబులు రొంపలు అన్నీ కూడా తగ్గిపోతాయండి మిరియాలు ఇవన్నీ వేసుకోవటం వల్ల. వాతగుణం కూడా లేకుండా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ఎంత మంచి జున్నుని తినడానికి ట్రై చేయండి, వండుకోండి. ఈ రోజుల్లాగానే ప్రతి ఒక్కరు వండుకుంటారు. నేను కూడా నా స్టైల్లో నేను కూడా వండి చూపించాను. మరి మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చాలామంది చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఈ రోజుల్లో చాలామందికి అందరికీ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ కావాల్సి వస్తుంది. ఏమంటే అయ్యి కావాలా, మనకి ఇలా వంటలు కూడా కావాలండి. అంచేత మీరు తప్పనిసరిగా మరి నా యొక్క వీడియోని మీరు తప్పనిసరిగా చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చూడండి జున్ను చాలా బాగుంది కదండి, మంచి గడ్డలు గడ్డలు ఎంత బాగుందో. పట్టుకున్నా కానీ అసలు ఏమాత్రం కూడా అలానే మరి రాయిలా లేదండి, చక్కగా మెత్తగా గడ్డలాగా తయారైంది ఆ జున్ను. తింటే చాలా రుచిగా ఉందండి. మనం తిన్నంత తిని మనం మిగిలిన ఫ్రిడ్జ్లో కూడా దాచుకోవచ్చు. ఒక 4-5 రోజులు ఉంచుకుని తినొచ్చండి. ఈసారి వీడియో మీద లైక్ చేసి తప్పనిసరిగా చేస్తాను. Thanks for watching అండి.